పిచ్చిదానా ఎట్లా మరుస్తుందమ్మా? గర్భమున పుట్టిన చంటి పాప, ఆ పాపని తల్లి మరుస్తుందా? ఏమో వారైనా మరుస్తారు కానీ నేను నిన్ను మరువను. మరి నిజంగా మరుస్తున్నారు కదా ఈరోజు పిల్లల్ని కని చిన్న చిన్న ప్రాయాల్లోనే పిల్లల్ని భర్తని వదిలేసి వేరే వాడితో వెళ్ళిపోయిన వాళ్ళు పిల్లలకు జన్మనిచ్చిన తల్లులే, కానీ వాళ్ళ మీద కనికరం చూపారా? సరే, భర్త అంటే చెడిపోయినోడు తీసేయి, కనీసం పిల్లల ముఖం అన్నా చూసేమన్నా కంట్రోల్ అవుతున్నారా? నీ కామానికి కన్నావు పిల్లల్ని, నీ కామవాంఛ తీర్చుకోవడానికి బరి తెగించి పిల్లల్ని కన్నావు, ఏదో అడుగు లేసి మళ్ళా ఆ జీవితాలు అలా నాశనం చేసి మళ్ళా నువ్వు అడుగేయటం ఏంటి బయటికి? మరి ఆ కన్నబిడ్డల గతేంటి? బరి తెగించి అడుగేసావు బయటికి ఇంకొకటితో. నీ భర్తకు ఒక భార్య దొరికిద్ది, గంతకు తగ్గ బొంతాని వానికి తగ్గ మేళం ఏదో వానికి దొరికిద్ది. నువ్వెవరినో ఒకరిని చూసుకొని నువ్వు వెళ్ళావు. తల్లి బతికే ఉంది, తండ్రి బతికే ఉన్నాడు, మధ్యలో పిల్లలు. నానా అని నాన్న దగ్గరకు పోతే నాన్న ఓకే, నాన్న తెచ్చుకున్న రెండో భార్య ఒప్పుకుంటుందా? అమ్మా అని నీ దగ్గరకు వస్తే నువ్వు ఓకే, మరి నిన్ను చేసుకున్నాడు ఊరుకుంటాడా? నిన్ను తీసుకెళ్ళినోడు ఊరుకుంటాడా? ఒక్కసారి న్యాయం చెప్పండి. క్షణికావేశాలకు లోనై, లాజిక్ స్విచ్ ఆఫ్ అయ్యి ఇష్టం వచ్చినట్టుగా బరి తెగించి అడుగులు వేస్తున్న వాళ్ళు ఎంత భయంకరమైన ఫలితం పొందబోతున్నారో తెలుసా? నీ రూపం బాగున్నంత వరకు నిన్ను తీసుకెళ్ళిన వాడు నీ అందాన్ని బట్టో లేకపోతే నీ దగ్గర ఏదో పొందుకుందామనో బాముకుందామనో తీసుకెళ్తాడు. కొద్ది రోజుల్లో వాడు నిన్ను పక్కన పెడతాడు. ఆనాడు తిరిగి వస్తే లోకమంతా నిన్ను చేర్చుకోకపోయినా నీ పిల్లలంటూ ఉంటే వాళ్ళు నీ యందు మమత కలిగి ఉంటే నీకు ఆశ్రయం ఉంటుంది. కానీ నువ్వు వాళ్ళని కూడా అశ్రద్ధ చేసి వెళ్ళిపోయావు కనుక రేపు అమ్మా అంటానికి వాళ్ళకు నోరు రాదు, అయ్యా అనుకుంటా పోవటానికి నీకు మనసు ఉండదు. ఒక తల్లి నా దగ్గరకు వచ్చి దుఃఖపడిందండి, నా కుమారుడు నన్ను ప్రేమించట్లేదు, నా కుమారుడు నన్ను క్షమించలేకపోతున్నాడు, నా కుమారుడు నన్ను అమ్మా అని ఆదరించలేకపోతున్నాడు అని ఒక తల్లి నా దగ్గర వాపోయింది. ఎందుకమ్మా అంటే ఇదే కేసు చెప్పింది. అప్పుడు నేనన్నాను, నీ కుమారుడి ఆవేదనలో న్యాయం ఉందే పిచ్చిదానా, ఆశించవాకు వదిలేసే. ఎందుకంటే వాడు పసిబిడ్డగా ఉన్నప్పుడు వాని ముఖం నువ్వు చూడలా, సమాజంలో వాడు ఎన్ని మాటలు పడ్డాడో, ఎంత కోతకు గురయ్యాడో. మీ అమ్మ ఇలా అంట కదరా, మీ అమ్మ ఎవరినో తీసుకొని వెళ్ళిందంట కదరా, మీ అమ్మ అట్లంట కదరా, ఇట్లంట కదరా అని వాడి పసిగుండె ఎంతమంది ఎన్ని రకాల మాటలతో నలిపారో, ఎంత అల్లాడిపోయాడో, ఎంత ఏడ్చుకున్నాడో, సిగ్గుతో ఎంత చచ్చిపోయాడో. వాని ముఖం చూడలేదుగమ్మా కన్న తల్లి, నువ్వు రాక్షసిలాగా నువ్వు నీ స్వార్థాన్ని చూసుకొని కన్నావు, నీ కామాన్ని కన్నా వాడిని ఆంతను బలిపశువుని చేసి వదిలేసి వెళ్ళిపోయావు. వాడి జీవితం ఏంటి మరి? నా మీద నా కొడుకు జాలి చూపట్లేదంటే సిగ్గుందా నువ్వు మళ్ళీ ఆశించడానికి? అది ఉందా నీకు? ఎట్లా దక్కింది అనుకున్నావు నీ కొడుకు ప్రేమ నీకు? ఈరోజు అడుగులు జారుతున్న వాళ్ళ గతి భవిష్యత్ ఇదే. కన్నావే బిడ్డల్ని, సరే వాడు దరిద్రుడు తీసేయి, ఇద్దరికి జన్మనిచ్చావు కదా అమ్మగా నువ్వు, వాళ్ళని పెట్టుకొని నువ్వు బ్రతకాలి. రెక్కలు ముక్కలు చేసుకునైనా రేపటి రోజున ఏమంటాడు తెలుసా? నా తల్లి దేవత, ఏయ్ మమ్మను ఒక మాట అన్నా ఊరుకోరా. అనకపోయినా వాడన్నా అనకపోయినా సమాజం నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది, నా దేవుడు మెచ్చుతాడు కదమ్మా నిన్ను. మా అమ్మ యవ్వన ప్రాయములో సమస్తాన్ని త్యాగం చేసి మా కోసం బతికిందిరా మమ్మ. మా నాన్న చెడిపోయినోడై, మా నాన్న విచ్చలవిడి జీవితానికి అలవాటు పడి మమ్మల్ని విసర్జించిన మమ్మ మమ్మల్ని చేర్చుకొని మాకు రెక్కలు తెచ్చిందిరా మమ్మ. తిన్నదో తినలేదో ఎన్నో బాధలు పడిందిరా. చిన్న వయసులోనే భర్తను కోల్పోయి విధవరాలుగా నా తల్లి యవన జీవితం అంతా ఖర్చు పెట్టేసిందిరా, విధవరాలుగా బతికేసిందిరా. తన సుఖాన్ని ఆశించాల, మా కడుపులో నింపడానికి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి మాకు లైఫ్నిచ్చిందమ్మ. మా అమ్మ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్న మాకు సరిపోదురా బంగారు తల్లి మా అమ్మ. నీ బిడ్డలు రేపు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చేటట్టు నువ్వు బ్రతకాలి తల్లి. జీవితాన్ని దిద్దుకోవాలమ్మా. క్షణికావేశాలకు లోనై, అల్ప సుఖాలకు లోనై, అవతలి వారి మాయ మాటలకు లోనై అడుగులు జారి బయటకు వేస్తే దేవునికి, సమాజానికి, కడుపును పుట్టిన వారికి, కన్నవారికి, మనస్సాక్షికి సమాధానం చెప్పలేక క్షణక్షణం చస్తూ బతకాల్సి వచ్చింది. ఇంత గాయం అవసరమా ఐదు నిమిషాల అల్పానందం కోసం? ఇంత గాయం అవసరమా? కానీ అవి కూడా పట్టట్లా ఈనాడు కొంతమందికి. నా సుఖం నాదే, నా ఇష్టం నాదే, నాకు భర్త వద్దు, పిల్లలు వద్దు, నా ఆనందం నాకు చాలు అని బరితెగించి అడుగులు బయటికి వేసిన వారి గతి రేపెంత భయంకరమో కదా. పాపం ఎప్పుడూ సుఖాన్ని ఇవ్వలేదు, పాపం ఎప్పుడూ సంతోషాన్ని ఇవ్వలేదు. ఇచ్చినా అదంతా భ్రమే తప్ప వాస్తవం కాదు, అదొక మోసం.
వాక్యం ఎప్పుడూ అబద్ధం కాదు. స్త్రీ తన గర్భాన పుట్టిన చంటి పిల్లను మరచునా? వారైనా మరుస్తారు గాని నేను నిన్ను మరువను అన్నాడు నా ప్రభు. నేను నిన్ను మరువను. కన్న బిడ్డల్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తున్నాడు మనల్ని దేవుడు, సొంత పిల్లల కంటే ఎక్కువగా. నిజంగా నానే ఆయన మనకి, ఎందుకంటే మనల్ని సృష్టించింది ఆయనే కదా, నానే. పురుషులు కూడా చెప్తున్నాను నాయన, ఒక పచ్చని కాపురంలో నిప్పులు పోసి వేరే వాని భార్యను నీ సొంతం చేసుకోవడానికి అవతల వాడి కుటుంబాన్ని ఆర్పే పని ఎవ్వడూ చేయొద్దు. ఇక్కడ ఉన్నాళ్ళు, లైవ్లో ఉన్నాళ్ళు ఎవరు ఎలాంటి అవకాశాలు నీకు వచ్చినా దయచేసి ఆ పాపం చేయొద్దు. ఒక పచ్చని కుటుంబాన్ని నాశనం చేయొద్దు. ఆ శాపం నీ ఒక్కడితో పోదు, అది నీ పిల్లలు కూడా తగిలిద్ది. ఎంతమంది పురుషులు వింటున్నారు ఈ మాట? తెలిసి తెలిసి ఒక కుటుంబంలో నిప్పులు పోయొద్దు, ఒక కుటుంబంలో